కార్యకర్తల కోసం, దీనజనుల కోసం, అణచివేతలకు గురవుతున్న వాళ్ళ కోసం, దాష్టీకాలు ఎదుర్కొంటున్న వాళ్ళ కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఒక కొత్త ఒక కొత్త అంటే ఒక కాపీ మార్గాన్ని ఎంచుకున్నాడు. కాపీ కొట్టే మార్గాన్ని. ఆ కాపీ కొట్టే మార్గం ఏంటంటే ఆయన ఒక పుస్తకం తెరిచాడు. ఆ పుస్తకం పేరు digital book. చూపించండి ఆ విజువల్ అయ్యి digital book. Digital book. ఆ digital book ఏంటి అంటే గత ఎన్నికల ముందు బుక్ విజువల్ లేదా, అది అదండి, అది digital book అనమాట. అదేంటయ్యా అంటే ఆయన ఒక టెక్కీ కదా, టెక్నికల్గా చాలా అడ్వాన్స్డ్ ఈ లీడర్ ఆయన. టెక్నాలజీని అందిపుచ్చుకొని పార్టీని కొత్త పుంతలు తొక్కించే ఎప్పుడు అలా చేస్తూ ఉంటారు. అందులో భాగంగా ఇప్పుడు అది digital book అని చేశారనమాట. అదేంటంటే దానికి ఒక క్యూఆర్ కోడ్ ఇస్తుంది. అదే ఇవ్వండి అయ్యా, క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ కానీ లేకపోతే ఒక నంబర్ ఇస్తారు. ఆ నంబర్ కానీ ఫోన్ చేస్తే వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళు ఎవరైనా ఎవరైతే చేశారో వాళ్ళకి ఆ యాప్ డౌన్లోడ్ అవుతుంది. ఒక అప్లికేషన్, అది యాప్ అనమాట. అను అదనమాట. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకున్నాక దాంట్లో మనం ఏ కంప్లైంట్ అయితే ఉంటుందో ఆ కంప్లైంట్ అనమాట మనం అప్లోడ్ చేయొచ్చు. అప్లోడ్ చేస్తే అది రికార్డ్ అవుతుంది అనమాట. అందులో రికార్డ్ అయి ఉంటుంది. అది రికార్డ్ అయిన తర్వాత అనమాట ఎప్పుడంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తారు కదా, ఇప్పుడు అనేది నేను ఆయన చెప్పలేదు, మనం అనట్లేదు, అధికారంలోకి వస్తారు కదా, అప్పుడు ఇదంతా తీస్తారనమాట. ఇదంతా బయటికి తీస్తారనమాట. తీసి అందులో ఎవరెవరి మీద అయితే కంప్లైంట్ ఉన్నాయో వాళ్ళ మీద అప్పుడు దండోపాయం ఉంటుందన్నమాట. దండోపాయం కూడా మామూలుగా ఉండదు, ఒక రేంజ్లో ఉంటుందన్నమాట. అది ఏ రకంగానైనా ఉండొచ్చు దండోపాయం, చెప్పలేదు కానీ ఏ రకంగానైనా ఉండొచ్చు. రఘురామకృష్ణంరాజుని ఎత్తుకెళ్ళినట్టు ఉండొచ్చు, లేకపోతే వివేకానంద రెడ్డి గారి గొడ్డలి ట్రీట్మెంట్ లాగా ఉండొచ్చు, లేకపోతే డ్రైవర్ సుబ్రహ్మణ్యం, దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యం ట్రీట్మెంట్ లాగా ఉండొచ్చు, దళిత డాక్టర్ సుధాకర్ లాగా ఉండొచ్చు, కోడికత్తి సీను లాగా ఉండొచ్చు.
ఒక రంగనాయకమ్మ, ఒక అంకబాబు, ఇట్లా చాలామంది. లేకపోతే కిషోర్ వైజాగ్ నుంచి కర్నూలు తీసుకెళ్తే ట్రావెల్లో చచ్చిపోయాడు కదా, సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాడని కిషోర్ అని ఆయన, ఆయనలాగా ఉండొచ్చు. ఏదైనా ఎన్ని రకాలుగా చేయొచ్చు అధికారంలోకి వచ్చాక. అప్పటిదాకా మీరు ఫోన్లు చేస్తూ ఉండండి. ఆ ఫోన్లు చేస్తూ ఉంటే ఆ యాప్ బాగా ప్రమోట్ అవుతూ ఉంటుంది, కొన్ని లక్షల మంది ప్రమోట్ అవుతూ ఉంటే చిన్న చిన్న యాడ్స్ కూడా రావచ్చు మధ్యలో. అది కూడా ఒక మంచి వారు కమర్షియల్గా బాగానే ఉంటుంది. ఎక్కువ రిజిస్ట్రేషన్స్ ఉంటే, ఎక్కువ డౌన్లోడ్స్ అయితే దానికి కొంత డేటా కూడా రికార్డ్ అవుద్ది. ఆ డేటా కూడా మనం ఏ రకంగా కావాలంటే ఆ రకంగా వాడుకోవచ్చు. ఆ డేటాని, ఆ వచ్చిన నంబర్లని, ఆ ఈమెయిల్ ఐడీస్ని అన్నింటినీ కనుక అది రికార్డ్ అవుతాయి కదా అక్కడ, వాటిని రేపు ఎలక్షన్లప్పుడు ఓట్ల కోసం, లేకపోతే వాళ్ళ అకౌంట్స్కి డబ్బులు పంపడం కోసం, ఓట్లు కొనుక్కోవడం కోసం ఏ రకంగానైనా వాడుకోవచ్చు. ఇది మాత్రం పేరు డిజిటల్ బుక్ కంప్లైంట్ల కోసం, బట్ ఆ వచ్చే డేటా మాత్రం మనకు చాలా రకాలు ఉపయోగపడుద్ది. చాలా తెలివితేటలు. అధికారంలో ఉన్నప్పుడేమో వాలంటీర్ల ద్వారా మొత్తం ఫ్యామిలీ డేటా అంతా తీసి మొగుడు పెళ్ళాలు ఎక్కడెక్కడ కొట్టుకుంటున్నారు, ఎవరెవరు కొట్టుకుని విడాకులు తీసుకున్నారు, ఎవరెవరికి ఏ పార్టీకి ఉంది, వాళ్ళ నంబర్లు ఏంటి, వాళ్ళ ఆధార్లు ఏంటి, ఏ బ్యాంకులో అకౌంట్ ఉంది, ఇవన్నీ తీసుకున్నారు కదా. ఇప్పుడు అధికారంలో లేరు కదా, లేకపోయినా ఎలా మనం డేటా తీసుకోవాలి అనేది కాన్సెప్ట్. అందుకని ఇది ఒక కాన్సెప్ట్, దాని పేరు డిజిటల్ బుక్. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలి, ఆ ఫోటో పిచ్చి మాత్రం పోలా. మైలురాళ్ల మీద, టాయిలెట్ల మీద, స్కూల్ బ్యాగుల మీద, ఇట్లా అన్నిటి మీద ఫోటోలు ఉండేవి కదా. సేమ్ పాలసీ ఇక్కడ కూడా. మా వాళ్ళకి తెలియట్లే సరిగ్గా, ఎడిటింగ్ కూడా తెలిసి సావదు. ఆ చూపి ఆ చూపించడం కూడా సతమతం అయిపోతున్నారు ఏంటో అది. ఆ ఫోటో పిచ్చి మాత్రం పోలేదు, ఆ ఫోటో ఉంటుంది అనమాట, ఇదనమాట. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే, ఆ ఫ్రీజ్ చేయండి, అలాగే అక్కడ ఒక నంబర్ ఇచ్చారు చూసారా, ఆ నంబర్ ఏంటది? Zero four zero four nine one seven one seven one eight. ఆయన మాట్లాడింది తాడేపల్లి అండి, ఆయన ఎమ్మెల్యే పులివెందుల అండి, ఉండేది తాడేపల్లిలోనండి. ఆయన ఇప్పుడు కోర్టులో పిటిషన్లు వేసి పోరాడుతున్నది ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ప్రతిపక్ష నేత హోదా కోసం అండి. కానీ అక్కడ ఇచ్చింది జీరో ఫోర్ జీరో ఎక్కడిదండి కోడది? హైదరాబాద్ అండి. అంటే దుకాణం హైదరాబాద్లో పెట్టారనమాట దాని దుకాణం. అదే కాదు, ఆ దుకాణాలన్నీ హైదరాబాదే కదా.
మొన్న లిక్కర్ కేసులో ఒక రాజకేశ్ రెడ్డి కానీ, లేకపోతే తర్వాత ఇంకెవరో రమేష్ అని ఇంకెవరో ఇంకెవరో అవన్నీ ఇక్కడే ఉన్నాయి, హైదరాబాద్లోనే ఉన్నాయి స్కామ్ డబ్బులన్నీ. ఇది కూడా ఇక్కడే ఉంది. ఈ నంబరు కూడా ఏదో ఒక ఆఫీస్ అయ్యి ఉండొచ్చు, సూట్ కేస్ కంపెనీలు పెట్టిన ఆఫీస్ అయ్యి ఉండొచ్చు, ఏదో ఒకటి తవ్వుతారు, అది కూడా వదలరు. ఆ నంబరు తెలుసుకోవడం ఎంతసేపు. కాకపోతే తెలివిగా బెంగళూరు నంబర్ ఇచ్చుంటే బాగుండేది. మరి బెంగళూరులో యలహంక ప్యాలెస్లో కూడా ఉంటాయి కదా ఫోన్లు, అదేదన్నా ఇచ్చుంటే పోయేది. కాకపోతే ఇక్కడ ఒక ఆసక్తికరమైన అంశం ఏంటంటే చాలామంది మొబైల్ నంబర్లు ఇస్తారు ఇటువంటి యాప్స్కి. ల్యాండ్ నెంబర్ ఎందుకు ఇచ్చారనేది కాల్ సెంటర్ ఏమైనా పెడతారేమో. కాల్ సెంటర్ పెట్టిన మొబైల్సే వాడుతున్నారు ఈ రోజుల్లో, ల్యాండ్ నెంబర్ మరి ఎవడో వాడట్లేదు. మరి ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయమే, దీని మీద దృష్టి పెట్టాలి తెలంగాణ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, మరి ఏంటో చూడాలి. ఎనీవే, అసలు విషయానికి వస్తే ఏంటంటే ఆయన అనేది డిజిటల్ బుక్లో మీ మీరు నమోదు చేయండి, మిమ్మల్ని బాధ పెట్టే వాళ్ళకి, మీకు అన్యాయం చేసే వాళ్ళని మనం అధికారంలోకి వచ్చాక సేమ్ డైలాగ్, సప్త సముద్రాల అవతల ఉన్నా రిటైర్ అయ్యి ఇంట్లో ఉన్నా సరే తీసుకొచ్చి తాట తీస్తా, ఇది ఆయన చెప్పే కాన్సెప్ట్. లోకేష్ పెట్టిన రెడ్ బుక్కి ఇది కౌంటర్ బుక్ అంటాడు. రెడ్ బుక్ ఎవరి కోసం పెట్టారు? ఎవరి కోసం పెట్టారు? అభంశుభం తెలియని వాళ్ళని, అమాయకుల్ని, మహిళల్ని ఇష్టారాజ్యంగా నోటికొచ్చినట్టు మనుషుల్లా ప్రవర్తించకుండా పశువుల భాషలో ఇష్టం వచ్చినట్టు తిట్టే వాళ్ళని, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులను కానీ, ఇతర పార్టీల వాళ్ళని కానీ, లేకపోతే పేదలను కానీ హింసించే వాళ్ళని ప్రజలు ఎవరి ఏదైతే కంప్లైంట్ ఇస్తారో వాళ్ళ గురించి చూసి పెట్టారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదే. విచిత్రం ఏంటంటే ఇప్పుడు కూడా మీ వాళ్ళే ఆ పనులు చేస్తున్నారు. ఇప్పుడు కూడా మీ వాళ్ళే షర్మిల గారు రాజశేఖర రెడ్డికి పుట్టలేదు అంటారు. ఏం చేశావు? డిజిటల్ బుక్లో ఫస్ట్ అది పెట్టు, షర్మిల గారు రాజశేఖర రెడ్డికి పుట్టలేదు అన్నవాడి పేరు పెట్టు. తర్వాత ఈ నంబర్ డీటెయిల్స్ వచ్చేసినాయండి. ఈ number Srikrishna jewellers Banjara Hills అంట. ఇది బంగారం దుకాణమే. చెప్పాక దుకాణం హైదరాబాద్లో తెరిచారని వచ్చేసినాయి, బంగారం దుకాణం శ్రీకృష్ణ జ్యువెలర్స్ అంట. మరి వాళ్ళతో ఏం సంబంధాలు ఉన్నాయో. సో ఎనీవే అదంతా ఒక ఇది. కానీ ఇప్పుడు అరాచకాలు చేస్తున్నది కూడా మీ వాళ్ళే కదా. నేను నిన్న ఏదో కార్టూన్ బొమ్మ చూశాను, ఒక కుక్కో నక్కో అది ఈంతూ ఉంటుంది. ఈయన నక్క తల దగ్గరేమో ఒక నాయకుడు బొమ్మ, బయటకు వచ్చే బిడ్డ దగ్గర ఇంకొక బొమ్మ, ఇంకో నాయకుడు బొమ్మ పెట్టిన మీ కార్యకర్త వాడిని ఏమంటావు జగన్మోహన్ రెడ్డి చూస్తే నువ్వు?
అయినా నువ్వు నువ్వు తయారు చేసిన వాళ్ళే కదా, నువ్వేమంటావులే. సో ఓవరాల్గా ఇదనమాట ఈ డిజిటల్ బుక్ వ్యవహారం. దీంతో ఆయన ఏం చేయబోతున్నాడు? తర్వాత కార్యకర్తలకి చాలా చెప్పాడు, అధికారంలోకి వచ్చాక కార్యకర్తలకు న్యాయం చేస్తాం, ఇప్పుడు ఆ కార్యకర్తలందరికీ ఇప్పుడు ఐడి కార్డు ఇస్తాం, అందరి డేటా కా పార్టీ కార్యాలయంలో రికార్డు అవుతుంది అని చెప్పాడు. ఎందుకో ఏం చేసుకుంటారు అది? నాలుగు గీసుకోవడం కూడా పనికిరాదు మీరు ఇచ్చే ఐడి కార్డును. ఇది అసలు కార్య పార్టీ నిర్మాణం చే చేయలేదు ఇంతవరకు గ్రామ స్థాయిలో కానీ ఎక్కడా కానీ, బూత్ లెవెల్లో కార్యక మీ పార్టీ నిర్మాణం లేదు, చెల్లా చెదురైపోయింది. ఇప్పుడు రేపు పొద్దున తమరికి ఏదైనా కేసుల్లో అటు ఇటు అయితే ఎవడు ఎటు పోతాడో తెలియదు. బీజేపీ వాళ్ళు కాసుకుని కూర్చున్నారు మొత్తాన్ని లేపేయడానికి. బీజేపీ వాళ్ళు కాదు, మీ దాంట్లోనే చాలా రెడీగా ఉన్నారు గోడ దూకేయడానికి రెడీగా. ఏం చేసుకుంటారు ఈ ఐడి కార్డులను? ఈ కార్యకర్తలకి ఏమన్నా ఒక ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించావా? లేకపోతే అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకి ఏదన్నా ఒక మంచి నా సెటిల్ అవ్వడానికి, లేకపోతే వాళ్ళకు ప్రజలకు సేవ చేసే విధంగా వాళ్ళకు గుర్తింపునివ్వడానికి, పదవులు ఇవ్వడానికి ఏమన్నా చేసావు? అన్నీ నీ ఇంటి చుట్టూ నీ కుటుంబ సభ్యులకి వీళ్ళకే చేసుకున్నావు.